నంద్యాల పట్టణంలోని ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమాన్ని మంత్రి ఫరూక్ ప్రారంభించారు. నంద్యాల పట్టణంలో కార్తీక మాసం ప్రారంభాన్ని పురస్కరించుకొని శ్రీ కేదారేశ్వరి సమేత శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ శుభ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు, అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ హాజరై కార్యక్రమాలను ప్రారంభించారు. కార్తీక మాసం శివారాధనకు అత్యంత పవిత్రమైన మాసం కావడంతో ఉదయం నుండే ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మంత్రి ఎన్ఎండి ఫరూక్ స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో భక్తులు నియమ నిష్టలతో శివుణ్ణి ఆరాధించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ మత సామరస్యాన్ని, భక్తి భావాన్ని పెంపొందించడంలో దేవస్థానాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని కొనియాడారు. ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా వసతి గృహాల నిర్మాణానికి, నిరంతర అన్నదాన కార్యక్రమానికి భక్తులు మరియు దాతలు ముందుకు వచ్చి తమ వంతు సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, చలంబాబు, పూజారి ప్రవీణ్, అన్నదాన సమితి సభ్యులు కృష్ణారెడ్డి, యుగంధర్ రెడ్డి, నాగరాజు, శివారెడ్డి, రామకృష్ణారెడ్డి, రామశివారెడ్డి, శ్రీనివాసరెడ్డి, శైలు, ఆచారి, మద్దిలేటి, నాగరాజు, రమణ, నరసింహులు, సుధాకర్, లక్ష్మీనారాయణ రెడ్డి, నంద్యాల మండల టిడిపి కన్వీనర్ మునగాల విశ్వనాథరెడ్డి, కొమ్ము హరి, చింతకుంట్ల విశ్వం మరియు ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిన్ననే దీపావళి అయిపోయింది, అమావాస్య. ఈరోజు పాడ్యమి. ఈ రోజు నుంచి నెల రోజుల వరకు కార్తీక మాసాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మన జిల్లాలో మన నంద్యాల పేరు కూడా నందియాల, అది కాలక్రమేణా నంద్యాల అయింది. ప్రధాన నందీశ్వర స్వామి దేవాలయం ఇది. అంటే ఉండే ప్రధానమైనది మొట్టమొదటిది ఈ నందీశ్వర స్వామి దేవాలయం, ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయం. ఇది ఎంతో శాంక్టిటీ ఉంది. కాబట్టి ఈ భక్తి శ్రద్ధలతో ఈరోజు పుణ్య కార్యక్రమంలో అవకాశం కలిగించిన చలంబాబు గారికి ఈ దేవాలయ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తారు జనం పురాతనం కాబట్టి ఇక్కడ గాయత్రి మాత.
నంది దేవస్థానానికి వచ్చి దేవుని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. భక్తులందరూ కూడా గతంలో జరిగే విధంగా కూడా ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు కూడా ఇప్పుడు చలం గారు చెప్పినట్టుగా ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.
కార్తీక మాసం దేవస్థానంలో అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం ఆనవాయితీగా 4వ సంవత్సరం ఇది. గత 3 సంవత్సరాల నుండి దాతల సహకారంతో, భక్తుల సహాయ సహకారాలతో ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. పౌర్ణమి రోజు, అమావాస్య రోజు విశేషంగా భక్తులు వచ్చి ఈ అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని ప్రసాదం తీసుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయంలో గడిచిన 4 సంవత్సరాల కింద కార్తీక మాసంలో భక్తులు వచ్చి దీపరాజం చేసి వెళ్ళిపోయేవారే తప్ప అన్నదాన కార్యక్రమంలో భక్తులము తోటి మిత్రులతో సహాయ సహకారాలతో ఈ రోజు ఈ స్థితికి చేరింది. ఇక్కడ 5 రూములు నిర్మాణం జరుగుతుంది, వర్క్ పెండింగ్ ఉంది. దాతల సహకారంతో ఈ పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నాము.